Prajwal Seeds.
మాది ఖమ్మం జిల్లా మధిర మండలం నాగవారపాడు గ్రామం. నేను Prajwal Seeds వారిది ఏంజిల్ వేసాను. ఫస్ట్ కటింగ్ కటింగ్ చేస్తున్నాను ఇప్పుడు జనవరి పంతొమ్మిదో తారీఖు. ఎక్సలెంట్గా ఉంది, కలర్ కూడా తాళ్ళు లేదు. ఈ వెరైటీ వేసుకున్న వాళ్ళు ప్రశాంతంగా తామర పురుగు వచ్చిద్దని టెన్షన్ లేదు, నల్లి వచ్చిద్దని టెన్షన్ లేదు, ప్రశాంతంగా కాపు సెట్ అయిద్ది. ఇది కటింగ్ వచ్చిద్ది. ఎకరానికి ఇప్పుడు పది క్వింటాల కాపు కటింగ్ అవుతుంది. మళ్ళీ ఇంక పదిహేను క్వింటాల కాపు ఉంది చేలో.
పూత ఎలా ఉంది?
పూత ఫ్లవరింగ్ ఎక్సలెంట్గా వచ్చింది.
మీరు ఎందుకు ప్రజ్వల వాళ్ళు వేసారు మూడు రకాలు?
ఫస్ట్ భయపడ్డాను కావ్య, మనీషా ఏంజిల్ వేసేటప్పుడు. ఆ భయాన్ని తీసేసి ధైర్యంగా కాసింది. చాలా హ్యాపీగా ఉండ. రైతు సోదరులారా, మనం మిర్చి వేసేటప్పుడే విత్తనం సెలెక్టింగ్ కరెక్ట్గా ఉంటే మనం పడ్డ కష్టానికి ప్రతిఫలం కూడా ఇలాగే ఉండిద్ది.
చాలా హ్యాపీగా ఉంది.
నాకు వచ్చిన అనుభవాలు అందరికి వస్తాయి. Selecting is important.